కింగ్ నాగార్జున ఈయన టాలీవుడ్ టాప్ సీనియర్ హీరోస్లో ఈయన ఒకరు. ఇన్ఫ్యాక్ట్ 96, 97 ఆ టైంలో టాప్ నెంబర్ 1 హీరోగా కూడా ఈయన టాలీవుడ్లో ఉన్నారు. కానీ ఇప్పుడు ఒక మిడ్ రేంజ్ హీరోకి వచ్చే కలెక్షన్స్ కూడా ఈయన మూవీస్కి రావట్లేదు. ఆ డౌన్ఫాల్ ఎందుకు, ఎలా అయ్యారు, ఈరోజు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఈయన డౌన్ఫాల్కి కారణం one of the main reason is age. Chiranjeevi, Balakrishna, Nagarjuna, Venkatesh ఈ నలుగురు హీరోస్కి ఇంచుమించు ఒకటే ఏజ్ ఉండొచ్చు, ఒక 1 or 2 years డిఫరెన్స్లో. కానీ వాళ్ళ సినిమాల్లో కాస్త కమర్షియల్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి. కానీ నాగార్జున గారి సినిమాలో ఒక మూవీస్లో ఉంటాయి, 2-3 మూవీస్లో ఉండవు. సో అదొక రీజన్ అనుకుంటే, మెయిన్గా నాగార్జున అనగానే రొమాన్స్ ఇమేజ్ అనేది ఒకటి ఉంది. కానీ ఇప్పుడు ఆయన ఏజ్ ఆల్మోస్ట్ 65 ప్లస్లో ఉన్నారు. ఇలాంటి టైంలో రొమాంటిక్ మూవీస్ చేస్తే రిజల్ట్ మన్మధుడు 2లా ఉంటుంది. అదొక రీజన్ అనుకుంటే, ప్రస్తుత జనరేషన్ ఆడియన్స్కి నచ్చే కథలు సెలెక్ట్ చేసుకోలేకపోవడం, స్టార్ డైరెక్టర్స్తో కాకుండా నార్మల్ న్యూ డైరెక్టర్ని నమ్ముకోవడం, వాళ్ళకి ఇలాంటి సీనియర్ హీరోలని హ్యాండిల్ చేయలేకపోవడం అనేది కూడా ఒక రీజన్. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే కరెక్ట్గా బాయ్ మూవీ 2013లో రిలీజ్ అయింది. ఆ మూవీ ఎంత అట్టర్ ఫ్లాప్ అయిందో అందరికీ తెలుసు. కానీ ఆ తర్వాత ఆయన ఒక ప్రెస్ మీట్లో ఇక్కడ నుంచి కమర్షియల్ మూవీస్ నేను చేయను, కాస్త మూవీస్ సెలెక్టివ్గా చేసుకొని చేస్తాను అన్నారు. సో అప్పుడు ఆయన మూవీస్లో మనం, సోగ్గాడే చిన్నినాయన, ఊపిరి అంటే బ్లాక్ బస్టర్ హిట్స్ వచ్చాయి. సో ఆయన ఇంకా ఇదే ట్రాక్ కరెక్ట్ ఏమో అని చెప్పేసి కమర్షియల్ సినిమాల్ని కంప్లీట్గా అవాయిడ్ చేసి ఇలాంటి డిఫరెంట్ కథల్ని ఎంచుకున్నారు. సో డిఫరెంట్ కథల్ని స్టార్ డైరెక్టర్స్ ఎవరు తీయరు. So new directors, upcoming directors ఇలాంటి సినిమాలు తీశారు. ఎప్పుడైతే సోగ్గాడే చిన్నినాయన, ఊపిరి తర్వాత మూవీస్ కొన్ని వచ్చాయండి. నిర్మలా కాన్వెంట్, ఓం నమో వెంకటేశాయ, రాజుగారి గది 2, ఆఫీసర్, దేవదాసు, మన్మధుడు 2, వైల్డ్ డాగ్, గోస్ట్, ఇలా ఒక్కదానితో ఒకటి పోటీ పడి మరీ ఫ్లాప్స్ అయ్యాయి. ఉన్నంతలో అంతో ఎంతో బంగారాజు, నా సామిరంగా పర్వాలేదు అనిపించాయి. ఇవన్నీ కూడా నాగార్జున రేంజ్కి తగ్గ సినిమాలు, నాగార్జున స్టామినాకి ఉన్న సినిమాలు అయితే అస్సలు కాదు. మరీ ముఖ్యంగా ఆఫీసరు, ఆ మన్మధుడు 2, వైల్డ్ డాగ్, గోస్ట్ మరీ దారుణంగా ఫ్లాప్ అయ్యాయి.
అయితే మరీ రొమాంటిక్ మూవీ అంటారు, మన్మధుడు 2లో రొమాన్స్ మరీ ఓవర్ అయిపోయింది. అదొక రీజన్ అనుకుంటే వైల్డ్ డాగ్ సినిమా అంతో ఎంతో పర్వాలేదు అనిపిస్తుంది. కానీ అందులో ఒక్క కమర్షియల్ ఎలిమెంట్ కూడా ఉండదు. హీరో ఇంట్రడక్షన్ కానీ, మధ్యలో కొన్ని విజిల్స్ వేసే సీన్స్ కూడా అంత ఎఫెక్టివ్గా లేవు. సో అన్నీ అల్ట్రా డిజాస్టర్ మూవీస్ అయిపోయాయి. ఇవన్నీ కూడా చాలా ఫ్యాన్స్కి అయితే చాలా చాలా బాధ అనిపిస్తుంది. ఒకప్పుడు నాగార్జున స్టార్డమ్ అంటే ఎలా ఉంటుందో ఇప్పుడున్న యూత్కి చాలామందికి తెలియదు. కొన్ని కొన్ని ఆయన సాధించిన విజయాలు, కొన్ని బ్లాక్ బస్టర్ రికార్డ్స్ కొన్ని చెప్తాను నేను. నైజాంలో ఫస్ట్ 1 క్రోర్ ఫిలిం శివ. అప్పటి వరకు అసలు శివ మూవీ వరకు నైజాంలో 1 కోటి కలెక్ట్ చేసిన మూవీనే లేదు. First film Shiva. అలాగే 3 క్రోర్స్ ఫిలిం కూడా నిన్నే పెళ్ళాడతా నైజాంలో. ఫస్ట్ 5 క్రోర్స్ ఫిలిం నువ్వొస్తావని. అట్లాగే సీనియర్ హీరోస్లో 10 క్రోర్స్ ఫిలిం కూడా మనం సినిమాలో వచ్చింది, మనం సినిమాతో. ఇంకా దేవి థియేటర్లో 1 క్రోర్ నిన్నే పెళ్ళాడతా వచ్చింది. అదైతే సౌత్ ఇండియా రికార్డ్ మూవీ. ఇంకా శివ లాంటి మూవీస్ అప్పట్లో బాహుబలి కూడా పనికిరాదు. ఇట్లా ఈ ఇంత శివ ఫ్రమ్ కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు ప్రతి ఒక్క లాంగ్వేజ్లో బ్లాక్ బస్టర్ ఇండస్ట్రీ హిట్లు కొట్టింది అసలు. ఇలాంటి హీరో ఇప్పుడు ఇలాంటి మూవీస్ చూస్తుంటే చాలామందికి బాధేస్తుంది. అందులో నేను ఒకరిని. మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవుతారని చెప్పి చాలామంది లక్షల్లో ఉన్న నాగార్జున ఫ్యాన్స్ అందరిలో ఎదురు చూస్తున్నారు. So we will wait. Thank you.